హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. లవర్స్ స్పాట్ పై చిరుతపులి పంజా. ఎస్, ప్రేమికుల నిలయమైన ఆ ప్రాంతంలో చిరుతపులి పంజా, ఒక బైక్ పై దాడి. ప్రేమికుల నిలయం ఏంటి, lovers spot ఏంటి అంటారా? చిరుతపులి అక్కడ ఎందుకు దాడి చేసింది అని అంటారా? ఎస్, తిరుపతిలో జరిగిన ఈ సంఘటన. తిరుపతిలోని జూ పార్క్ రోడ్డులో ఒక వెహికల్పై ఓ జంట వెళ్తుండగా చిరుతపులి సడన్గా దూకింది, వాళ్లపై దాడి చేసేందుకు ప్రయత్నించింది. అయితే ఆ బైక్ కాస్త స్పీడ్ ఎక్కువగా ఉండడంతో చిరుతపులి బైక్కు తగిలి కింద పడిపోయింది. ఆ బైక్ అలా సురక్షితంగా వెళ్ళింది. వెనుక నుంచి కారులో వస్తున్న కొంతమంది ఈ దృశ్యాలను క్లియర్ కట్గా చిత్రీకరించారు. దాడి అనంతరం కింద పడిన చిరుతపులి కొద్దిపాటి గాయాలతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న పొదల్లోకి వెళ్ళి మాయమైంది. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. తిరుపతిలో తిరుమల ప్రాంతంలో చిరుతపులులు ఎక్కువ సంఖ్యలో తిరుగుతున్న విషయం తెలిసిందే. అయితే జూ పార్క్ రోడ్డుపై చిరుతపులి ఇలా దాడి చేయడం, ఒక బైక్పై ఏకంగా దాడికి దిగడం సంచలనంగా మారింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. జూ పార్క్ రోడ్డు నిర్మానుష్యమైన ప్రాంతం. సాయంత్రం కాగానే ఇక్కడ ప్రేమ పక్షులు వచ్చి వాలిపోతాయి. అమ్మాయిలు అబ్బాయిలు జతగా కూర్చొని మాట్లాడుకుంటారు. బైక్ల మీద వస్తారు, కార్లలో వస్తారు. రోజు కనీసం 30-40 మంది జంటలు అక్కడ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో ఆ చిరుతపులి వీళ్లపై దాడి చేస్తే పరిస్థితి ఏంటి? అక్కడ ప్రేమ కబుర్లు చెప్పుకోవద్దని, అక్కడ కూర్చోవద్దని పోలీసులు పలుమార్లు హెచ్చరించిన నిర్మానుష్యమైన ప్రాంతం, ఎవరు డిస్టర్బ్ చేయరనుకుంటారేమో, ప్రేమ పక్షులు అక్కడే వాలుతుంటాయి. ఇలా ప్రేమ పక్షులు ప్రేమ కబుర్లలో మునిగి ఉన్నప్పుడు చిరుతపులి దాడి చేస్తే పరిస్థితి ఏంటి? అసలే అక్కడ చిరుతలు ఎక్కువ సంఖ్యలో తిరుగుతున్నాయని అందరికీ తెలుసు, మీడియా గగ్గోలే పెడుతోంది. మరి ఈ ప్రేమ పక్షులకు అసలు భయం లేదా? ప్రేమ గుడ్డిదంటారు, మరీ ఇంత గుడ్డిదా? ఎక్కడ చిరుతపులి వచ్చి దాడి చేస్తుందో తెలియని పరిస్థితి. అలాంటి టైంలో ఆ జంట కూడా బైక్ మీద వెళ్తుండగానే చిరుతపులి దాడి చేసింది. ఈ చిరుతపులి అక్కడ కూర్చున్న వాళ్ళపై దాడి చేస్తే పరిస్థితి ఏంటి? ప్రాణాలు పోవా? ప్రేమ పక్షులు కనీసం ఈ విషయాన్ని గుర్తించి ఆ రోడ్డుపై ప్రేమ కబుర్లు చెప్పుకోకుండా ఏదో సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్తే మంచిది. లేకపోతే అక్కడ చిరుతపులుంది, జాగ్రత్త.